మనిషి కోకిలతో అన్నాడు, నువ్వు నల్లగా లేకపోతే ఎంత బాగుండేది అని. సముద్రంతో అన్నాడు, నువ్వు ఉప్పగా లేకపోతే ఎంత బాగుండేది అని. గులాబీతో అన్నాడు, నీకు ఇలా ముళ్ళు లేకపోతే ఎంత బాగుండేది అని. అప్పుడు ఆ ముగ్గురు మూకుమ్మడిగా ఇలా అన్నారు, ఓ మనిషి, నీలో ఇలా ఇతరుల్లో లోపాలు వెతికే గుణం లేకపోతే నువ్వు ఇంకా ఎంతో అందంగా అద్భుతంగా ఉండేవాడివో కదా అని. అర్థమైందనుకుంటా. తెలివిగా మాట్లాడటం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరం అయినంత మాట్లాడటమే గొప్ప విషయం. పొందడంలో ఉన్న ఆనందం కన్నా కోల్పోవడంలో ఉన్న బాధ ఎక్కువ అంటారు. కానీ అన్నీ కోల్పోవడంలో కూడా చాలా ఆనందం ఉంటుంది. చెడు స్నేహితులను, చెడు మనుషులకు దూరం అవ్వడం, చెడు ఆలోచనలు ఇవన్నీ కోల్పోతే ఆనందమే కదా. మన జీవితంలో అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే మనకు వయస్సు తొందరగా పెరుగుతుంది, మన తెలివితేటలు మాత్రం నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ వస్తున్నాయి. అవునా? మరణించాక ఉన్నోడికైనా లేనోడికైనా కాల్చే కట్టె మారుతుందేమో కానీ పూడ్చే మట్టి మాత్రం అస్సలు మారదు, కాదంటారా? మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా తనకు తాను కొని తెచ్చుకునే సమస్యలే ఎక్కువ. మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, స్వేచ్ఛ విలువ తెలుసు, ప్రాణం విలువ తెలుసు, బంధాల విలువ తెలుసు. ఇన్ని తెలిసిన మనిషికి ఇంకా మనిషి విలువ ఎందుకు తెలియడం లేదో కదా. నీతో ఎవరు ఉన్నారు, ఎవరు వదిలేసి వెళ్ళారు అదేమీ పట్టించుకోకు. నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు. నువ్వు గొప్పోడివి అయినప్పుడు నువ్వే కావాలని వాళ్ళే తిరిగి వస్తారు. నిజమే అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.